వ్యాసుడే కులమందు వాసిగా జన్మించె, విదురుడే కులమందు వృద్ధి పొందె, కర్ణుడే కులమందు ఘనముగా వర్ధిల్లే, నా వశిష్ఠుడెందు అవతరించె ఇంపుగా వాల్మీకి. ఏ కులంబున పుట్టె గుహుడును పుణ్యుడే కులము వాడు, శ్రీ కుజుడెచ్చట చెలికి జన్మించెనో, శబరి ఏ కులమందు జన్మి ముందే, ఏ కులంబున వీరందరూ జొచ్చినారు. నీ కృపాపాత్రులకు జాతి నీతులేల, భూషణ వికాస శ్రీ ధర్మపురి నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ, వ్యాసుడు, విదురుడు, కర్ణుడు, వశిష్ఠుడు, వాల్మీకి, గుహుడు, శ్రీశుకుడు, శబరి మొదలగు వారు ఏ కులమున పుట్టి ఏ కులమున పెరిగి వీరిలో కొందరు తక్కువ జాతిలో పుట్టిన వారును, కొందరు హెచ్చు జాతిలో పుట్టి తక్కువ జాతిలో పెరిగిన వారును కలరు. నీ కృపం పొందిన వారకు జాతి నీతి ఎందుకు అనగా వానితో పనిలేదని దీని భావము.